ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికిప్పుడు అమలు చెయ్యలేరు, ఇండైరెక్ట్గా అవే వ్యాఖ్యలు చేశారు అనే దాని మీద తీవ్రమైన చర్చ జరుగుతున్న వేళ తెలుగుదేశం పార్టీ మీడియా కంప్లీట్గా ఈ చర్చను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మీదకైతే మళ్లించే ప్రయత్నం చేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ అటవీ భూములను ఆక్రమించారు అని, అటవీ భూములను ఆక్రమించి సాగు చేస్తూ ఉన్నారు అని, ఆయన ఆధీనంలో పెట్టుకున్నారని, గెస్ట్ హౌస్ కట్టుకున్నారని, పశువులకు సెట్లు వేసుకున్నారని రకరకాలుగా బ్యానర్ హెడ్డింగ్లు, పెద్ద పెద్ద కథనాలు, ఆ ఇమేజ్లు, పిక్కులు రకరకాలుగా ఎలాగైతే సీన్ మంచిగా పండుతుందో అవన్నీ చేసుకుంటూ వచ్చారు. What is what, ఏంటి నిజం ఏంటి అబద్ధం అన్నది ఇంకా తర్వాత మళ్ళీ ఎక్కడికి పోయి తేలాలి తర్వాత సంగతి. ఈ క్రమంలో ఆ కథనం వచ్చిండేదే ఈరోజు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి గంట గంటకు గంట గంటకు అప్డేట్స్ ఉన్నాయి. దాని మీద ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి కూడా ఆయన కాబట్టి ఆయన కీలక నిర్ణయం, అధికారులకు తక్షణం ఆదేశాలు ఇచ్చేశారు అని చెప్పి బ్రేకింగ్లు. మళ్ళీ ఒక గంటకి త్వరలో ఉప ముఖ్యమంత్రి ఆ భూములు పరిశీలించబోతున్నారని బ్రేకింగ్లు. మళ్ళీ ఒక గంటకి ప్రాథమిక నివేదిక చంద్రబాబు గారికి చేరింది అనే బ్రేకింగ్లు. మళ్ళీ ఒక గంటకి అదిగో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూముల మీద ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది అని చెప్పి మళ్ళీ బ్రేకింగ్లు. గంట గంటకు రకరకాలుగా ఈరోజే బ్యానర్ హెడ్డింగ్స్ వచ్చాయి. ఈరోజు విచారణ, ప్రాథమిక విచారణ, ముఖ్యమంత్రి గారికి అప్పుడే నివేదిక చేరిపోయింది అని చెప్పి బ్రేకింగ్లు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇంత ఫాస్ట్గానా? ఒకవైపు ఇవన్నీ జరుగుతూ ఉంటే మరొక వైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియా సమావేశం పెట్టారు. ఈ కథనాలు ప్రసారం చేసినటువంటి పత్రికా టీవీ ఛానల్ మీద పరువు నష్టం దావా వేస్తాను, ఇంకేం చేయగలుగుతారు వాళ్ళు, ఇంక వేసుకుంటూ వెళ్ళాలి. ఇంతకుముందు ఇప్పటికే ఒకటి వేశారు కొందరి మీద. ఇప్పుడు ఈ కథనాలు ప్రసారం చేసినటువంటి ఆ పత్రికా టీవీ ఛానల్ ఏదైతే ఉంటుందో, చంద్రబాబు సర్వల రాజగురువు పత్రికగా పిలిచే ఆ పత్రికా టీవీ ఛానల్, వాటి మీద పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి ఆయన మీడియా సమావేశంలో ప్రకటించారు. అండ్ అదే సమయంలోనే మేము ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తాం, వ్యవసాయదారులం, 2001లో ఈ భూములు కొన్నాం, 2001లో ఈ భూములు కొన్నాం. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఈ భూముల మీద విచారణకు అని చెప్పి వచ్చి సర్వే చేశారు, ఏమీ తేల్చలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వచ్చి సర్వే చేశారు. ఇవన్నీ మా సొంత భూములు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వే జరిగింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వే జరిగింది. అక్కడ ఏమీ లేదు, మేమేమీ చేయలేదు అన్న సంగతి వాళ్ళకు తెలుసు. కావాలనే మమ్మల్ని వ్యక్తిత్వ హననానికి మా మీదకు పాల్పడుతున్నారు, కావాలనే ఈ విధమైనటువంటి కథనాలు ప్రసారం చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఈ సూపర్ 6 పథకాలు ఇవ్వలేము అనే దాన్ని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళు ఈ పని చేస్తున్నారు అని కమెంట్స్ చేసినటువంటి పెద్దిరెడ్డి గారు పరువు నష్టం దావా పిటిషన్ త్వరలో దాఖలు చేయబోతున్నట్లయితే ప్రకటించారు. మరి ఆయనేమో అటు పరువు నష్టం దావా వేస్తా అంటున్నారు, వీళ్ళేమో గంట గంటకు నివేదికలు చేరే, ఎదిగో ఎనీ సెకండ్ ప్రభుత్వం సీరియస్ నిర్ణయం తీసుకోబోతుంది అని చెప్పి వార్తలు వచ్చాయి. ఈ హడావిడి ఇప్పుడు పెద్దిరెడ్డి గారి మీద మదనపల్లిలో ఏవో ఫైల్స్ కాల్ చేశారు, కాలిపోయాయి, పెద్దిరెడ్డి కుటుంబం ఆయన చెప్పారు రకరకాలుగా. కానీ చివరికి ఏమయ్యా ఏం కాలే, అది ఏమో ఏం కాలే. అప్పటికైతే ఏదైనా ఒక మెయిన్ టాపిక్ డైవర్షన్ కోసం అయితే ఉపయోగపడిపోయి ఉంటుంది.
ఏదైనా సమాజ చైతన్యం కోసం, అవసరాల కోసం పనిచేయాల్సిన పత్రికలు, టీవీ ఛానళ్ళు అసలు ఏ పర్పస్ కోసం పనిచేస్తున్నాయో ఏంటో. కానివ్వండి, ఎవరి అవసరాలు వాళ్ళవి, పండగ చేసుకోండి.